చుంచు దువ్వి పించం చుట్టేదా చిన్ని కృష్ణుని పాట. చుంచు దువ్వి చుంచు దువ్వి పించం చుట్టేదా గోపాలకృష్ణ పొంచి ఉండి పరుగులేలరా. చుంచు దువ్వి పించం చుట్టేదా గోపాలకృష్ణ పొంచి ఉండి పరుగులేలరా. చుంచు దువ్వి పించం చుట్టి పంచదార పాలు పోసి, చుంచు దువ్వి పించం చుట్టి పంచదార పాలు పోసి, ఎంచలేని బొజ్జకు వేడి బువ్వ పెట్టి బొజ్జో పెడుదు చుంచు దువ్వి. చుంచు దువ్వి పించం చుట్టేదా గోపాలకృష్ణ పొంచి ఉండి పరుగులేలరా. కాళ్లకు గజ్జెలు కట్టేదా గోపాలకృష్ణ మెళ్ళోను హారం వేసేదా. కాళ్లకు గజ్జెలు కట్టేదా గోపాలకృష్ణ మెళ్ళోను హారం వేసేదా. కాళ్లకు గజ్జెలు కట్టి మెళ్ళోను హారం వేసి, కాళ్లకు గజ్జెలు కట్టి మెళ్ళోను హారం వేసి, ఒళ్ళోను పప్పులు పోసి పిల్లను గ్రోవిని చేతికి ఇచ్చెద చుంచు దువ్వి. చుంచు దువ్వి పించం చుట్టేదా గోపాలకృష్ణ పొంచి ఉండి పరుగులేలరా. చుంచు దువ్వి పించం చుట్టేదా గోపాలకృష్ణ పొంచి ఉండి పరుగులేలరా. బొజ్జకు పసిడి గజ్జెలు కట్టేదా గోపాలకృష్ణ బుజ్జి భుజములు తిప్పి ఆడరా. బొజ్జకు పసిడి గజ్జెలు కట్టేదా గోపాలకృష్ణ బుజ్జి భుజములు తిప్పి ఆడరా. బొజ్జకు పసిడి గజ్జెలు కట్టి బుజ్జి భుజములు తిప్పి ఆడి, బొజ్జకు పసిడి గజ్జెలు కట్టి బుజ్జి భుజములు తిప్పి ఆడి, బంగారు తొట్టి నా మదిలోన బాలకృష్ణ నిత్తుర పోరా చుంచు దువ్వి. చుంచు దువ్వి పించం చుట్టేదా గోపాలకృష్ణ పొంచి ఉండి పరుగులేలరా. చుంచు దువ్వి పించం చుట్టేదా గోపాలకృష్ణ పొంచి ఉండి పరుగులేలరా. చుంచు దువ్వి పించం చుట్టి పంచదార పాలు పోసి, ఎంచాలేని బొజ్జకు వేడి బొమ్మ పెట్టి బొజ్జో పెడుదు చుంచు దువ్వి. చుంచు దువ్వి పించం చుట్టేదా గోపాలకృష్ణ పొంచి ఉండి పరుగులేలరా. గోపాలకృష్ణ పొంచి ఉండి పరుగులేలరా.